హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా America trip six months complete చేసుకున్నాము. ఇంకా ఇండియాకి వెళ్ళే టైం వచ్చింది. పిల్లలందరినీ వదిలి రావడం అంటే చాలా కష్టమైన పని. చిన్న పిల్లలు కూడా మా grandsons, grand daughters year by year పెరుగుతూ ఉంటారు కాబట్టి గ్రాండ్ పేరెంట్స్ మీద అభిమానం, మమకారం అనేది, ప్రేమ అనేది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇయర్లీ సిక్స్ మంత్స్ కంపల్సరీ పిల్లల దగ్గర ఉంటాం కాబట్టి కొంచెం మనసుకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా అమ్మా నాన్నకి చిన్న పిల్లలుగానే కనిపిస్తారు. పిల్లలకి కూడా తల్లిదండ్రుల మీద ప్రేమ, వాత్సల్యము ఎక్కువగా ఉంటుంది. అమ్మ నాన్న వాళ్ళతో ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మేము అమెరికా వెళ్ళినా, ఆస్ట్రేలియా వెళ్ళినా మా పిల్లల దగ్గర ఒక్క పని కూడా చేయించము. అన్నీ మేమిద్దరమే చూసుకుంటాము. అమెరికాలో అంత పెద్ద పని కూడా ఉండదు. కేవలం కుకింగ్ ఒక్కటి మాత్రమే ఉంటుంది. మిగతాయన్నీ మంత్లీ వన్స్ మేడ్ని పెట్టుకుంటారు. తను వచ్చి క్లీన్ చేసి ఇచ్చి అన్నీ సర్ది ఇచ్చేసి పోతుంది. మా పిల్లలకి, మా సన్నిలాస్కి వాళ్ళ పేరెంట్స్ మీద మమకారం ఎక్కువగా ఉంటుంది. మా పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని బాగా చూసుకుంటారు. మమ్మల్ని మా అల్లుళ్ళు బాగా చూసుకుంటారు. ఇంకా మాతో పాటు ఎయిర్పోర్ట్లోకి వచ్చి అన్నీ కంప్లీట్ చేసి మాకు మమ్మల్ని వీల్ చైర్ ఎక్కించేసి మా పాప వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము గేట్ దగ్గర కూర్చొని ఉంటాము వెయిట్ చేస్తూ. వీల్ చైర్ అనేది ఏంటంటే మనకు టైం సేవ్ అవుతుంది. ఫాస్ట్గా గేట్ దగ్గరికి తీసుకొచ్చేసి ఫ్లైట్ ఎక్కిచ్చేస్తారు. ఇంకా మాకు వెయిటింగ్ ఒక వన్ అవర్ పైనే ఉండింది. ఇంకా మా వారు కాఫీ, స్నాక్స్ తీసుకొచ్చారు. అవి తినేసి వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. ఇంతలోకి అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇంకా జోన్ల వైజ్ అందరూ ఎక్కేశారు. మేము కూడా ఎక్కేసాము. సెటిల్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ మూవ్ అయిపోయింది. మా వారు ఇంకా బెంగగా ఉందా నీకు అని అది మర్చిపోయేదానికి కబుర్లు చెప్తూ ఉన్నారు. పిక్స్ తీసి పిల్లలకి పంపించారు. పిల్లలు మాట్లాడుతూనే ఉన్నారు. ఖతార్ ఎయిర్వేస్లో మన డెస్టినేషన్ చేరే వరకు వైఫై కనెక్షన్ ఉంటుంది. మన అన్ని ఫోన్స్లో వాట్సాప్ పనిచేస్తూ ఉంటుంది. అందుకే మా పిల్లలతో ఫ్లైట్లో మాట్లాడుతూనే వచ్చాము. ఇంకా మన ముందు ఇలా ఒక స్క్రీన్ ఉంటుంది ప్రతి సీటుకి ముందు. మనం మ్యాప్ ఇక్కడ చూసుకోవచ్చు, మన డెస్టినేషన్ ఎంత దూరం ఉంది, ఎంత హైట్లో ఫ్లైట్ వెళ్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుంది అనేది మనము చూసుకోవచ్చు. ఇంకా ఇంగ్లీషు, తమిళ్, తెలుగు, హిందీ మూవీస్ అన్నీ ఉంటాయి. మనకిష్టమైన మూవీ మనము పెట్టుకొని కూడా చూడొచ్చు. ఇంకా డిన్నర్ టైం అయింది. వరుసగా అందరికీ ఎయిర్ హోస్టెస్ సర్వ్ చేసింది. కార్తీక మాసం కాబట్టి వెజిటేరియనే బుక్ చేయమన్నాము. అదే ఆర్డర్ పెట్టారు, అదే ఇచ్చింది. అవి మెల్లగా తినేసాము. ఖతార్ ఎయిర్వేస్లో మనకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఏం కావాలంటే అవి అడిగితే ఇస్తూనే ఉంటారు. Snacks, chips, fried cashew nuts, అలాగా chocolates, ice creams, cool drinks అన్నీ ఇస్తూనే ఉంటారు. కానీ మన మీలే మనకు ఫుల్ అయిపోతుంది. వాళ్ళు ఇచ్చిన మీల్ మనకు నచ్చకపోతే మనం ఏమడిగినా ఇస్తారు. మళ్ళీ మార్నింగ్ ఇలాగా బ్రేక్ఫాస్ట్ లాగా ఇస్తారు, కాఫీ అవన్నీ ఇస్తారు. అవన్నీ తీసేసుకున్నాము. కొంచెం సేపు వెయిట్ చేసేటప్పటికి మా డెస్టినేషన్ రానే వచ్చేసింది. ఇంకా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోయింది. ఇంకా దిగేసి మళ్ళీ నెక్స్ట్ కనెక్టింగ్ ఫ్లైట్ కోసం ఇక్కడ బోర్డింగ్ పాస్ తీసుకొని వచ్చి ఇక్కడ గేట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా వర్క్ చేసుకునే వాళ్ళ కోసము ఇక్కడ వర్క్ స్టేషన్స్ అనేది పెట్టేసి ఉంటారు. మేము వాషింగ్టన్ నుంచి దోహా వచ్చాము. మళ్ళీ Doha to Hyderabad flight two hours waiting ఉంటుంది. ఆ టూ అవర్స్ ఇలాగా రెస్ట్ తీసుకున్నాము ఇద్దరము. నెక్స్ట్ ఫ్లైట్ వచ్చింది, అనౌన్స్ చేశారు, ఇంకా ఫ్లైట్ ఎక్కేసాము.
Evacuating through an overwing exit. Inflate the life jacket punishable.
ఇక్కడ నుంచి డెస్టినేషను ఓన్లీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ లోపల వెళ్ళిపోతాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
దోహా ఎయిర్పోర్ట్ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబట్టి చాలా పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్ ఉంటాయి. ఫ్లైట్ అయితే రన్వే మీద రన్ చేస్తూ ఉంది టేక్ ఆఫ్ తీసుకోవడానికి. మా టూ ఫ్లైట్స్ కూడా నైట్ జర్నీసేను. ఇంకా నైట్ కాబట్టి నెక్ పిల్లోస్ పెట్టుకొని హాయిగా నిద్రపోయాము. నిద్ర అంతగా పట్టదు, కానీ రిలాక్స్ అయిపోవాలి కాబట్టి రిలాక్స్ అయ్యాము.
Namaskar. Punishable.
ఇంకా ఇండియాలో హైదరాబాద్ రీచ్ అయిపోయాము. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో ల్యాండ్ అయిపోయింది మా ఫ్లైట్ సేఫ్గా. ఇంకా హైదరాబాద్ రీచ్ అయిపోయాం కదా, మనసు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫ్లైట్లో ఉన్న మా లగేజీ తీసేసుకొని బయటకు వచ్చేసాము. మళ్ళీ వీల్ చైర్ అతను వచ్చేసారు. ఇంకా మా ఇద్దరిని ఎక్కించేసుకొని మా లగేజ్ అంతా పికప్ చేసుకొని మమ్మల్ని క్యాబ్లో ఎక్కించేశాడు. క్యాబ్లో ఎక్కేసి ఇంకా మా ఇంటికి బయలుదేరేసాము. హైదరాబాద్లో మా ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఫుల్ మూన్ ఆ రోజు. మేము వచ్చింది కూడా కార్తీక పౌర్ణమి రోజు బయలుదేరాము. కార్తీక దీపాలు అమెరికాలోనే వెలిగించేసి వచ్చాము. ఇంటికి చేరేటప్పటికి నైటు టూ థర్టీకి ల్యాండ్ అయింది ఫ్లైటు. ఇంటికి వచ్చేసేటప్పటికి ఫోర్ ఓ క్లాక్ అయింది ఎర్లీ మార్నింగ్. మేము ఇంటికి వచ్చేసేటప్పటికి మా ఫ్రెండ్స్ ఇల్లు క్లీన్ అది చేయించి పెట్టేసి లైట్లు వేసి ఉంచారు. పాలు, పెరుగు, దోసపిండి అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచారు. ఇంకా వచ్చేటప్పుడు వాటర్ బాటిల్స్ తెచ్చుకున్నాము. ఇంకా కింద బెడ్రూమ్లో బెడ్షీట్ వేసుకొని కాసేపు రిలాక్స్ అయ్యాము. ఇదేనండి, ఇలా జరిగింది మా అమెరికా టు ఇండియా జర్నీ. ఇంకా మా ఇంటికి వచ్చాక చాలా పని ఉండింది. ఆ పనంతా నేను ఎలా చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.